ఈరోజు మనము టెట్ ఇంగ్లీష్ గ్రామర్కు సంబంధించి ఒక వెరీ వెరీ ఇంపార్టెంట్ లాజిక్ను నేర్చుకోబోతున్నాం. ఇటువంటి బిట్సే ఎక్కువగా అడుగుతున్నాడు, సింపుల్ బిట్స్ కాకుండా ఇటువంటి బిట్సే ఎక్కువ అడుగుతున్నాడు. ఆ బిట్ ఎలా అంటే ఫస్ట్ నేను చెప్పిన తర్వాత దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గమనించండి, ఇక్కడ ఒక రెండు సెంటెన్స్లు ఇచ్చాను నేను. ఈ విధంగా ఎగ్జామ్లో అడుగుతున్నాడు. ఓకే, ప్రీవియస్ పేపర్స్ చూసిన తర్వాత ఈ బిట్ చేస్తున్నా నేను. The teacher along with his students dash coming అని ఇస్తాడు. రైట్, ఇక్కడ ఈజ్ అని ఇవ్వడు, అక్కడ ఏమొస్తుందని చెప్తాడు. ఇక్కడ ఈజ్ వస్తుందా ఆర్ వస్తుందా అనేటువంటిది కింద మనకు ఆప్షన్ ఇస్తాడు. మనకు కన్ఫ్యూజ్ అయ్యేటువంటి అంశం ఏంటిదంటే ఇక్కడ టీచర్ ఉంది, మధ్యలో ఎలాంగ్ విత్ ఉన్నది, తర్వాత స్టూడెంట్స్ ఉన్నది. దీని ప్రకారం అయితే ఈజ్ అని రాస్తాము, టీచర్ is కాబట్టి. దీని ప్రకారం అయితే స్టూడెంట్స్ కాబట్టి ఆర్, ఏఆర్ఈ ఆర్ రాయాలి. సో ఇక్కడ ఇది మనకి ఇవ్వడు, ఎంటీ ఇస్తాడు. సో అప్పుడు మనం కన్ఫ్యూజ్ అయ్యేటువంటిది ఈజ్ రాయాలన్నా ఆర్ రాయాలనే కన్ఫ్యూజన్ ఉంటుంది. సో నేను అది క్లారిటీగా మీకు ఇప్పుడు చెప్తా. రైట్, ఒక్కసారి ఇప్పుడు లాజిక్లోకి వెళ్తే ఇది అర్థమవుతుంది. అయితే లాజిక్ చెప్పే ముందు ఈ బిట్ను టెట్ ఎగ్జామ్లో మనకు ఏ సెక్షన్లో అడుగుతాడంటే కరెక్షన్ ఆఫ్ సెంటెన్స్ అని ఇచ్చి అడుగుతాడు, లేదా ఇచ్చిన సెంటెన్స్లో మిస్టేక్ ఎక్కడుందో ఎర్రర్ ఐడెంటిఫికేషన్లో అడుగుతాడు. ఈ రెండు చోట్ల అడగడానికి అవకాశం ఉంటుంది. సో తెలుసుకుంటే ఈజీ. ఒకసారి గమనించండి. ఒకవేళ ఎండ్ గనక వస్తే, ఇగో ఈ విధంగా గనక వస్తే ఒక సెంటెన్స్లో my father and mother, ఆ విధంగా ఎండ్ గనక వస్తే ప్లూరల్ ఉపయోగించాలి. హెల్పింగ్ వర్బ్ ఎండ్ కనుక వస్తే ఇక్కడ ఏం ఉపయోగించాలట? ప్లూరల్ ఉపయోగించాలి. My father and mother are visiting us. So ఇక్కడ ప్లూరల్ ఉపయోగించాలి. ఫాదరు మదర్ ఇద్దరి గురించి కాబట్టి ఎండ్ ఉన్నప్పుడు ఆర్ ఉపయోగించాలి. క్లియర్. ఎగ్జామ్లో ఎట్టిస్తాడు? My father and mother dash visiting us అని ఇస్తాడు. కింద యామ్, is, are అటువంటి ఇస్తాడు. సో ఓకే, మదర్ తర్వాత కాబట్టి ఈజ్ ఉపయోగిస్తాం అని అలా పెట్టేస్తాం మనం. అలా పెట్టకూడదు. ఈ రెండిటి యొక్క కాబట్టి ఎండ్ ఉన్నప్పుడు ప్లూరల్ ఉపయోగించాలి. రైట్, ఎండ్ ఉన్నప్పుడు ప్లూరల్ ఉపయోగించాలి. నెక్స్ట్ లాజిక్ ఏంటిదంటే ఏదైనా సెంటెన్స్ అలాంగ్ విత్తో కానీ యాజ్ వెల్ యాజ్తో కానీ వస్తే గుర్తుపెట్టుకోండి, ఇదే ఇంపార్టెంట్. ఎండ్ మీద దాదాపు అడగడు మీకు, దీని మీద అడుగుతాడు బిట్. రైట్, కాబట్టి జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి.
ఏదైనా సెంటెన్స్ ఎలాంగ్ విత్తో కానీ యాజ్ వెల్ యాజ్తో కానీ వస్తే అప్పుడు మనము అంటే ఇగో ఇలా ఎలాంగ్ విత్, ఎలాంగ్ విత్ ఇలా ఇచ్చినప్పుడు ఫస్ట్ సబ్జెక్ట్ మాత్రమే చూడాలి. ఇక్కడ ఉపయోగించేటువంటి ప్లూరల్ కానీ సింగులర్ కానీ హెల్పింగ్ వర్బ్స్ ఉన్నాయా, అవి దీనికి సంబంధించినవి మాత్రమే. అంటే ఇక్కడ టీచర్ ఉంది, ఇక్కడ స్టూడెంట్స్ ఉంది, సో ఇది మనకు సంబంధం లేదు. ఇక్కడ టీచర్స్ ఉంది, ఇక్కడ స్టూడెంట్స్ ఉంది, దీంతో సంబంధం లేదు. అంటే ఇక్కడి హెల్పింగ్ వర్బ్ ఏది పెట్టాలనేది దీని మీద డిపెండ్ అయి ఉంటుంది, ఫస్ట్ సబ్జెక్ట్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. సో ఇక్కడ టీచర్ కాబట్టి ఈజ్ వస్తుంది, టీచర్స్ ప్లూరల్ కాబట్టి ఆర్ వస్తుంది. అర్థమైందా? సో అది లాజిక్, రైట్? మరొక్కసారి కావాలంటే చెప్తాను, గమనించండి, ఎందుకంటే వీటి మీదనే బిట్స్ ఎక్కువ వస్తున్నాయి. ఏదైనా ఒక సెంటెన్స్ ఎండ్ తోటి కలపబడితే, రెండు నౌన్లు ఎండ్ తోటి కలపబడితే ఇక్కడ ప్లూరల్ హెల్పింగ్ వర్బ్ ఉపయోగించాలి. అర్థమైంది కదా? ఏదైనా సెంటెన్స్ లేదా రెండు నౌన్స్ ఎలాంగ్ విత్తో కానీ యాజ్ వెల్ యాజ్తో కానీ వస్తే ఇక్కడ ఉపయోగించేటువంటి హెల్పింగ్ వర్బ్ అనేటువంటిది ఇక్కడ సింగులర్ అయితే ఇక్కడ సింగులర్ ఉపయోగించాలి, ఇక్కడ ప్లూరల్ అయితే ఇక్కడ ప్లూరల్ ఉపయోగించాలి. అదే లాజిక్, రైట్? సో దీని తర్వాత మనం ప్రాక్టీస్ బిట్స్ కనుక ఈ అంశం మీద నేర్చుకుంటే మీకు ఒక క్లారిటీ అనేటువంటిది వస్తుంది, రైట్? గమనించండి. ఇప్పుడు the teacher along with the students dash coming, right? So ఇక్కడ వచ్చేటువంటి దేని మీద డిపెండ్ అయి ఉంటుంది? ఇక్కడ ఏముంది? టీచర్. టీచర్ అంటే ఒక్కళ్ళే, రైట్? సో దీన్ని చూసుకోవద్దు మనగా, ఎందుకంటే ఎలాంగ్ విత్తో ఉంది. సో ఆన్సర్ ఏమవుతుంది? ఆర్ పెడతామా? లేదు. వర్ పెడతామా? లేదు. హ్యావ్ పెడతామా? లేదు. ఏమవుతుంది? ఈజ్ అవుతుంది. The teacher along with the students is coming. So ఇక్కడ ఎస్ ఉన్నా, ఇది ప్లూరల్ ఉన్నా దాంతో మనకు సంబంధం లేదు. ఇక్కడ వచ్చే హెల్పింగ్ వర్బ్ ఫస్ట్ సబ్జెక్ట్ తోటి సంబంధం, రైట్? అది లాజిక్. ఇక మీరు ఈజీగా చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. Next bit, Ramesh, okay, as well as his friends dash selected. So ఇక్కడ వచ్చే హెల్పింగ్ వర్బ్ ఏది? Are, is, were, have, right? So ఇక్కడ వచ్చే దేని మీద డిపెండ్? ఇక్కడ రమేష్ ఆర్ అని చెప్పము, రమేష్ వర్ అని చెప్పము, రమేష్ హ్యావ్ అని చెప్పము. Ramesh is, Ramesh as well as his friends is selected అని చెప్పాలి, రైట్? సో ఈ బిట్స్ అన్నీ కూడా నేను గతంలో టెట్ పేపర్ను చూసి వాటి మీద ఒక అండర్స్టాండింగ్కి వచ్చిన తర్వాత ప్రిపేర్ చేశాను. సో తప్పకుండా లాస్ట్ దాకా చూడండి వీడియో. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ మెటీరియల్ మీకు కనుక కావాలి అనుకుంటే తప్పకుండా మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కండి. వాట్సాప్ గ్రూప్ లింక్ వచ్చేసి ఈ వీడియో యొక్క మొదటి కామెంట్లో నేను పిన్ చేసి పెడతాను. సో అక్కడి నుంచి మీరు జాయిన్ కావచ్చు. Next, Ram and Shyam dash classmates. Is classmates, was classmates, are classmates, has classmates. So గమనించండి, ఇక్కడ వచ్చే హెల్పింగ్ వర్బ్ ఏది డిసైడ్ చేస్తుందని చెప్పినాము? ఎండ్. ఎండ్ కనుక వస్తే ఏ హెల్పింగ్ వర్బ్ పెట్టాలి మనము? ప్లూరల్, రైట్? సో ఇందులో ప్లూరల్ ఏది? Are. Ramesh and Shyam are classmates. Ramesh and Shyam are classmates. Next, the captain together with his players dash prized. The captain together, all together with his players. So ఇక్కడ వచ్చేటువంటి దేని మీద డిపెండ్ అయి ఉంటుంది? ఫస్ట్ మీద. కెప్టెన్ అనేటువంటిది ఏంటిది? సింగులర్. సింగులర్ కాబట్టి ఇంతకుముందు మనం ఏం చెప్పుకున్నాము? సింగులర్ హెల్పింగ్ వర్బే ఉపయోగించాలి. ఆర్ సింగులర్ కాదు, వర్ సింగులర్ కాదు, have singular కాదు. సో ఆన్సర్ వచ్చేసి వాజ్ అవుతుంది, రైట్? సో ఇదంతా గుర్తుకుండాలంటే నేను ఫస్ట్ టేబుల్లో రెండు అంశాలు క్లూస్గా చెప్పాను, రైట్? సో అది మీరు తప్పకుండా నేర్చుకొని ఉండాలి. Okay, next, identify the correct sentence. ఇలా ఎగ్జామ్లో ఎక్కువగా ఇస్తుండు, identify the correct sentence. So ఒక్కొక్కటి చూద్దాం. The principal along with the teachers are present. So ఇందులో రాంగ్ ఏంటిది? ఇది. ఎందుకంటే ప్రిన్సిపల్ సింగులర్ కాబట్టి ఇక్కడ ఏం ఉపయోగించాలి? ఈజ్ ఉపయోగించాలి. The principal as well as the teacher were present. Were అనేటువంటిది ఏంటిది? ప్లూరల్ను తెలియజేసేటువంటిది. కానీ ఇక్కడ ఏంటిది? ప్రిన్సిపల్. సో ఇక్కడ వర్ కాకుండా వాజ్ ఉంటే కరెక్ట్ అవుతుంది. Next, the principal and the teachers is present. So ఇక్కడ ఈజ్ ఉపయోగించబడింది. అండ్ ఉన్నప్పుడు ఏం ఉపయోగించాలని చెప్పిన? ప్లూరల్. సో అక్కడ ఆర్ ఉంటే అది కరెక్ట్, కాబట్టి ఇది కూడా రాంగ్ సెంటెన్స్. సో ఇప్పుడు లాస్ట్ సెంటెన్స్ ఒకసారి చూద్దాము, ఇది గమనించండి, right? The principal along with the teachers is present. So is దీన్ని తెలియజేస్తుంది, ఇది సింగులర్ కాబట్టి ఇది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. Next, My father and mother visiting us. My father and mother visiting us. So ఇక్కడ వచ్చే హెల్పింగ్ వర్బ్ అండ్ ఉంది కాబట్టి ఏమవుతుంది? ప్లూరల్ అవుతుంది. Is wrong, was wrong, has wrong, are correct answer. So కింద ఇచ్చిన ఆప్షన్ కూడా C, right. My father and mother are visiting us. Next, my father along with my brothers going to Chennai. So ఇక్కడ వచ్చేటువంటిది ఎలాంగ్ విత్ ఉంది కాబట్టి దేన్ని గురించి చెప్తుంది ఇది? ఫస్ట్ సబ్జెక్ట్ గురించి, my father కాబట్టి సింగులర్ రావాలి. ఆర్ ప్లూరల్ కాబట్టి కాదు, వర్ ప్లూరల్ కాబట్టి కాదు, have plural కాబట్టి కాదు, ఈజ్ అనేటువంటిది correct answer. My father along with my brothers is going to Chennai, right? ఇక్కడ is going to Chennai. Next, the manager as well as his assistants dash arrived. So ఇక్కడ ఉన్నది మీకు ఆల్రెడీ ఐడియా ఉంది కదా, మేనేజర్. మేనేజర్ అంటే సింగులర్, ఎందుకంటే యాజ్ వెల్ యాజ్తో ఇది రెండు నౌన్స్ కలపబడ్డాయి, రైట్? సో ఇక్కడ ఏమొస్తుంది? హ్యావ్ రాదు, ఆర్ రాదు, వర్ రాదు. సింగులర్ హెల్పింగ్ వర్బ్ ఏంటిది? హ్యాస్. మేనేజర్, మేనేజర్ అంటే మనం ప్రొనౌన్లో తీసుకున్నప్పుడు ఏమవుతుంది? హీ అవుతుంది. హీ కానీ షీ కానీ ఇట్ కానీ నౌన్ అంటే ఏదైనా నేమ్ కానీ ఉన్నప్పుడు హ్యాస్ హ్యావ్లలో మనం ఏం ఉపయోగిస్తామంటే హ్యాస్ ఉపయోగిస్తాం. He has, she has, it has, name అంటే రామ హ్యాస్. సో ఇక్కడ the manager he అవుతుంది కాబట్టి ఇక్కడ ఏమొస్తుంది? హ్యాస్ వస్తుంది. Next, the teacher, right, and the students dash in the classroom. So ఈ రెండింటిని కలిపి ఇది చెప్తుంది కాబట్టి అండ్ ఉన్నప్పుడు ఏం ఉపయోగించాలని చెప్పిన ఆర్. సో is కాదు, వాజ్ కాదు, ఆర్ ఆన్సర్ అవుతుంది. The teacher and the students are in the class. Next, the teacher as well as the students are absent. So ఇందులో ఏం చేయమంటున్నాడంటే ఎర్రర్ ఐడెంటిఫికేషన్ చేయమంటున్నాడు. ఈ సెంటెన్స్లో మిస్టేక్ ఎక్కడుందో అంటున్నాడు. The teacher as well as the students ఇక్కడ దాకా రైట్, కానీ ఇక్కడ ఏంటిది? ఆర్ ఉపయోగించబడింది. ఇది దేనికి సంబంధించింది? దీనికి సంబంధించింది. సో ఇక్కడ ఏముండాలి? Is. So ఎర్రర్లో మిస్టేక్ ఉన్న భాగం ఏంది? D, right. So the teacher as well as student is అని ఉండాలి, రైట్? సో ఇది రాదు.
Next, Sita dash together, all together with her sisters, right, dash dancing. So ఇక్కడ ఏమొస్తుంది? ఇది దేనికి సంబంధించింది? ఫస్ట్ సబ్జెక్ట్కు సంబంధించింది. సో ఏం రావాలి అక్కడ సీత తర్వాత అంటే ఈజ్ రావాలి, right? Sita together with her sisters is dancing. Next, Ravi and his friends dash <clears throat> selected for the match. So ఇక్కడ వచ్చేటువంటిది అండ్ తోటి లింక్ అప్ అయి ఉంది కాబట్టి ఏమొస్తుంది మనకు? ప్లూరల్ రావాలి, అంటే ఆర్ రావాలి. So are is the correct answer. ఇది లాజిక్. సో ఇవి ఈ అంశానికి సంబంధించినటువంటి లాజిక్స్. ఏది? కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్, అదేవిధంగా ఎర్రర్ ఐడెంటిఫికేషన్. కాబట్టి గతంలో ఇటువంటి అంశాల మీద గతంలోనే కాదు ఇప్పుడు కూడా అడుగుతూ ఉన్నాడు కాబట్టి ఒకసారి ఈ అంశాన్ని జాగ్రత్తగా పరిశీలించగలరు. ఒకవేళ మొదటిసారి చూసినప్పుడు కనుక మీకు అర్థం కాకపోతే రెండోసారి ఈ వీడియోను చూడగలరు. ఇక్కడ గమనించండి, ఇది నేర్చుకునే ముందు ఫస్ట్ ఈ సెంటెన్స్లను మనం చూడాలి. ఇక్కడ ఈజ్ ఎందుకు ఉపయోగించాడు, ఆర్ ఎందుకు ఉపయోగించాలి, ఈజ్ ఎందుకు ఉపయోగించాలి, ఇక్కడ కూడా ఆర్ ఎందుకు ఉపయోగించాలి అంటే ఈ రూల్ను మనం ఫాలో కావాల్సి ఉంటుంది. సో ఇవి లాజిక్. సో ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు, మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయగలరు. ఈ మెటీరియల్ కావాలనుకునేవారు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కాగలరు. Thank you so much.